We'll be right <laughs> back. మండలం పొడుగుపాడు గ్రామ పంచాయతీ ఆఫీస్ నందు జరిగిన కూటమి విజయవంతంగా రోజుల పాలనలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో కోవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జి రాఘవేంద్ర టీడీపీ సీనియర్ నాయకులు చేజర్ల వెంకటేశ్వరెడ్డి మరియు జనసేన కోవూరు నియోజకవర్గం నాయకులు శ్రీనివాస్ రెడ్డి ఎంపీడీఓ పంచాయతీ సెక్రటరీ మరియు గ్రామ నాయకులు ప్రజలు పాల్గొన్నారు పంచాయతీ ఆఫీసు చుట్టుపక్కల గృహాలకు మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అంటించిన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యులు రెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం హయాంలోకి వచ్చే సమయానికి బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా లేదని అయినా కూడా ఇచ్చిన హామీలకు లోబడి చంద్రబాబు నాయుడు ఒక్కొక్కటిగా తన హామీలను నెరవేరుస్తున్నారని గత ప్రభుత్వాన్ని నాయకులు అక్రమాలకు పాల్పడ్డారని మన ప్రభుత్వంలో కూడా అక్రమాలు చేస్తామని నాయకులు కార్యకర్తలు అక్రమాలకు పాల్పడితే సహించేది లేదని తేటతెల్లం చేశారు ల్యాండ్ టైటిల్ని రద్దు చేశామని అవ్వాతాతలకు పెన్షన్లు ఒకటవ తారీఖు కల్లా అందిస్తున్నామని రాబోయే రోజుల్లో గ్రామాలలో డ్రైనేజీ సిస్టమ్ కానీ రోడ్లు కానీ మంచినీటి వసతులు కానీ ప్రజలకు ఏమేమి అవసరమో తెలుసుకుని అన్నింటినీ పరి పరిష్కరించడానికి కృషి చేస్తామని రేపటి నుంచి క్యాన్సర్ స్క్రీనింగ్ బస్సు కోవూరుకు వస్తుందని ముప్పై ఐదేళ్లు పైబడిన స్త్రీలు క్యాన్సర్ స్క్రీనింగ్ చేపించుకోవాలని క్యాన్సర్ స్క్రీనింగ్ కు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు బయట ఆసుపత్రులలో ఇటువంటి పరీక్షలు చేయించుకోవాలంటే పేద ప్రజలకు చాలా ఖర్చవుతుందని ఎవ్వరూ భయపడకుండా టెస్టులు చేయించుకోవాలని ప్రజలకు సూచించారు తదుపరి ప్రజా సమస్యలపై ఆర్జీలను స్వీకరించి ప్రజలతోటి ముచ్చటించారు మనం జనసేన మనము తెలుగుదేశం అందరం ఐకమత్యంగా ఉన్నాము కాబట్టి ఈరోజు ఇదంతా సాధించగలిగాం అదేవిధంగా మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి పడుగుపాడులో ఏం కావాలో ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క పౌరుడు నా దగ్గరికి నేరుగా రావచ్చు నా దగ్గరకు వచ్చి పని చేయించుకోవచ్చు ఇక్కడ ఎవరైనా కానీ మీ మీద దౌర్జన్యం తలపెట్టినా మీకు అన్యాయం అది కూడా నాకు వచ్చి చెప్పుకోవచ్చు ఎందుకంటే కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ ఒకటే నేను ఎవరిని ఇన్ఛార్జీలుగా పెట్టినా ఎవరిని నాయకులుగా ఎంకరేజ్ చేసినా ఏ ప్రజలతో మాట్లాడినా ఏదైనా సరే అది కోవూరు నియోజకవర్గ ప్రజల మంచి కోసం చేయడమే కానీ దానికి వేరే ఇది లేదు ఎందుకు ఇన్ఛార్జీలు కూడా ఉన్నారంటే ఇక్కడ మీరందరూ సక్రమంగా కలిసిమెలిసి ఉంటే ఆ ఇన్ఛార్జీలు అవసరం లేదు మీరే మండల నాయకులు మీరే నాయకులు గ్రామ నాయకులు అందరూ ఉన్నారు కానీ ఎక్కడుంది లేదు దాన్ని సరి కోసం అని చెప్పే ఇన్ఛార్జీలు పెట్టడం జరిగింది కాబట్టి మీకు అందరికీ ఒకటే చెప్తున్నాను ఎవరైనా సరే కొవూరు నియోజకవర్గం బాగుపడడానికి బాగుండడానికి గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు అన్యాయాలు తిరిగి జరగకుండా ఉండడానికి నా దగ్గరికి వచ్చి నాతో కలిసి మీరు అందరూ నడవండి దానికి విరుద్ధంగా మాత్రం ఎవరు చేసుకోవద్దు అప్పుడు ఇప్పుడు ఈ వంద రోజుల్లో మనం ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మనకి ఎంత అయితే చెప్తున్నారో ఇవన్నీ జరిగిన రోజు మనం అందరం ఇది మంచి ప్రభుత్వం అని ఇంకా గొప్పగా మనం అందరికీ చెప్పుకోగలం కాబట్టి మీకు అందరికీ నేను తెలియజేసుకునేది ఒకటే ఎవ్వరు కూడా వివాదరహిత కోవూరు నియోజకవర్గానికి అవినీతి రహిత కోరు నియోజకవర్గానికి మీరందరూ నాతో కలిసి నడవాలని నేను ఏ కార్యకర్తని కానీ ఏ నాయకులు కానీ ఐదు సంవత్సరాలు జెండా మోసిన ఏ నాయకుడిని కార్యకర్తని విస్మరించే సమస్య లేదు వాళ్ళందరూ నాకు ఎంతో గౌరవప్రదమైన వ్యక్తులు గౌరవనీయనీయమైన కార్యకర్తలు కాబట్టి అది మర్చిపోబాకండి గారు మనకి ప్రమాణ స్వీకారం చేయంగానే అన్నిటికన్నా ముఖ్యమైన ఇంకోటి కూడా చేసుకున్నాం మనం మన భూములను స్వాహా చేసే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయించుకోగలిగాం అదేవిధంగా అందరికీ తెలుసు ఇందాకే చెప్పుకున్నాం మనం పెన్షన్ని ఒకటో తేదీ కల్లా మీ ఇంటి దగ్గరకు వచ్చి అధికారులు నాయకులు కలిసి ఇస్తున్నాం అది కూడా ఒక ప్రోగ్రాం ఊర్లలో ఏమేం జరుగుతుందో ఇప్పుడు నేను ఈ వారం రోజుల నుంచి ఎన్నో ఊర్లు మీ అందరితో నాయకులతో అధికారులతో కలిసి తిరిగేటప్పుడు ఏమి సమస్యలున్నా అర్జీలు ఇవ్వగలుగుతున్నారు ఈ కార్యక్రమం అదే విధంగా నేను పెన్షన్ ఒకటో తేదీ పోయి ఏ ఏ గ్రామాల్లో అధికారులతో కలిసి నాయకులతో కలిసి పోయి ఇస్తున్నానో అక్కడ కూడా వాళ్ళ సమస్యలు వాళ్ళు తెలుపుకుంటున్నారు అక్కడికడి అక్కడికే వీలైనంత వరకు వాటిని పరిష్కారం చేయడానికి చూస్తున్నాము అలా చెయ్యలేక మిగిలిపోయిన సమస్యలు ఉంటే తిరిగి మీరు నా దగ్గర రావచ్చు అవి చేయించుకోవచ్చు అమ్మ మీరు మా ఊరికి వచ్చినప్పుడు నేను ఇచ్చాను అని చెప్పి మీరు చెప్పచ్చు అవి కూడా మీరు చేయించుకోవచ్చు రాబోయే రోజుల్లో మనకి ఇంకా ఇప్పుడు జరిగింది నాలుగు నెలలే ఇంకా జరగాల్సింది ఎంతో ఉంది ఈ అన్ని రోజుల్లో మనం అభివృద్ధిలో ఇళ్ల స్థలాలు కానీ ఇళ్ళు కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ సీసీ రోడ్లు కానీ అన్నీ తప్పకుండా మీకు ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా నెరవే నెరవేర్చుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను ఇది మంచి ప్రభుత్వమా కాదా మీరు చెప్పాలి ఇప్పుడు అవును మనము మంచి ముఖ్యమంత్రుల కోసం మీరు మొన్న చూసారు విజయవాడలో ముఖ్యమంత్రి గారు డెబ్బై నాలుగు సంవత్సరాలకి ప్రజల కన్నీళ్లు దుడవడానికి ఏ విధంగా ఆయన కష్టపడ్డారు పది రోజులు బస్సులో ఉండి అహర్నిసులు వాళ్ళ కోసం కష్టపడ్డారు వాళ్ళకి ఎటువంటి కష్టం రాకుండా వాళ్ళని కాపాడుకోగలిగారు కాబట్టి మనం అందరం కూడా ఇది మంచి ప్రభుత్వంలో ఉన్నాము మనమందరము ఆయనతో కలిసి అటువంటి ముఖ్యమంత్రితో ప్రజల మంచి గురించి ఆలోచించే ముఖ్యమంత్రితో కలిసి మనం పనిచేయడం మనం మన అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి దానికి నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో కలిసి మీకందరికీ మంచి ప్రభుత్వం అందియడానికి మీ ముందుకు వచ్చాను మీరందరూ నాతో కలిసి నడవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను